హలో నమస్తేనండి. నీ మేమైతే ఈరోజు ప్రయాగరాజ్ కుంభమేళా యాత్రకైతే బయలుదేరాము ఖమ్మం నుంచి. ఇది ఈ బస్ అయితే ముప్ థర్టీ సిక్స్ బె బెర్తులండి. థర్టీ సిక్స్ బెర్తులతోటి అందరం అయితే బయలుదేరాము. ఈ యాత్ర ఆర్గ ఆర్గనైజ్ మాత్రం అన్నం ప్రసాద్ గారని. పోయినసారి మేము శబరిమల యాత్రకు వెళ్ళాం కదండి, అదే అన్నం ప్రసాద్ గారు ఈ యాత్ర కూడా స్టార్ట్ చేశారండి. ఇంకా మేము ఖమ్మం నుంచి అయితే బయలుదేరాము. అన్నం ప్రసాద్ గారి ఇంటి దగ్గర నుంచి అయితే అందరం అయితే బయలుదేరామండి. ఇదిగోండి ఈ బస్ అనమాట. మాకు ఖమ్మం నుంచి అయితే నైంటీ నెంబర్స్ అయితే బయలుదేరామండి. నైంటీ నెంబర్స్ మధ్యాహ్నం పూట మేము పన్నెండింటికి కరెక్ట్గా అందరం భోజనాలు చేసి అయితే బయలుదేరాము. ఇంకా అక్కడి నుంచి మేము హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో అందరూ ఉన్నారు. అక్కడ కొంతమందిని ఎల్బీ నగర్లో అయితే మేము రిసీవ్ చేసుకొని అయితే బయలుదేరామండి. ఇంకా మొత్తం థర్టీ సిక్స్ నెంబర్స్ అయిపోయారండి. ఇంకా మధ్యలో అయితే మేము వెళ్ళాక ఇంకా మధ్యలో మాకు రాత్రి నైన్ అవ్వగానే ఇక్కడైతే రాత్రి అయితే మాకు కామారెడ్డి అండి. కామారెడ్డి అయితే ఊరైతే మాకు తరసపడింది. ఇంకా అక్కడైతే మేము అన్ని టిఫిన్స్ అన్నీ రెడీ చేసుకోవడానికి వంట వాళ్ళన్నీ చేసుకుంటారని అక్కడ అయితే ఆగిపోయారు. అక్కడ చక్కటి కృష్ణుడి గుడి అండి, చాలా బాగుంది. ఇంకా అందరం లేడీస్ అందరు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంకా గుడిలోకి అయితే బయలుదేరాము. ఇంకా ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు అయితే గుడి అయితే మూసి ఉందండి. ఇంకా మేము అక్కడ గంట కొట్టగానే ఇంకా ఆ బ్రాహ్మణ ఆయన పక్కనే ఉన్నట్టున్నారు. వాళ్ళది ఆశ్రమం అంటండి ఇది, కామారెడ్డిలో ఇది ఆశ్రమం అంట, కృష్ణుడి ఆశ్రమం అంట. మొత్తం వాళ్ళైతే ఇంకా అయ్యగారు అయితే వచ్చాడండి. అయ్యగారు వచ్చేసి ఇక చక్కగా పూజలు అవి చేసి హారతి ఇచ్చి మాకు శతకోపం పెట్టి మా మాకు తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చాడండి. ఇలా అన్నమాట. ఇక ఈ గుళ్ళో అయితే మేము వంట వాళ్ళు మాకు టిఫిన్స్ అన్నీ అరేంజ్ చేసే లోపు, గారెలు అవన్నీ అరేంజ్ చేసుకునే లోపు అయితే మేమైతే ఇక్కడ ఒక చిన్నపాటి భజన అయితే స్టార్ట్ చేసుకున్నామండి. చూడండి కృష్ణుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో, పాలరాతి కృష్ణుడు అనమాట. చాలా బాగుందండి ఈ గుడి అయితే. అందరు కూడా హ్యాపీగా హ్యాపీగా చాలా సంతోషపడ్డారు గుడి చూసి. ఫస్ట్ ఫస్ట్ దర్శనమే గుడితోటి అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా అయితే అందరూ ఒక్కొక్కళ్ళుగా వచ్చేసారు. ఇంకా మేము అందరం దర్శనం చేసుకున్నాక ఇంకా మిగతా వాళ్ళు కూడా రానన్న వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక తర్వాత మేము టిఫిన్స్ అన్నీ ఇగోండి ఇదండి మా బస్సు. ఇదిగోనండి ఇలా అయితే మేము స్లీపర్ బస్సులో అయితే ఎక్కాము అందరము. అప్పటి వరకు అలసిపోయి ఉన్న వాళ్ళందరూ కూడా ఇదిగోండి రవి రవి గుర్తున్నారు కదండి, ప్రతి యాత్రలో రవి ఉంటాడు కదా. రవి పక్కన స్రవంతి, స్రవంతి స్రవంతి అని చెప్తూ ఉంటాను కదండి నేను, తనేనండి మా అక్కయ్య కూతురు స్రవంతి. ఇదిగోండి ఇతనైతే మాకు వంటలు చేసి పెడుతున్నాడు అనమాట. అందరూ వంట మాస్టర్ అనమాట. ఇతని చేతి కింద వేరే ఇంకా ఇద్దరు స్లీపర్స్ ఉన్నారు. ఈ వంట అతనైతే బాగా చేస్తున్నాడు అండి, వంటలు అయితే సూపర్గా చేస్తున్నాడు.
ఇదిగోనండి ఇలాగైతే ఇదిగో మళ్ళీ మా స్రవంతి మళ్ళీ ఒకసారి ఏదో మాట్లాడితే మళ్ళీ ఒకసారి అయితే నేను వీడియో మా స్రవంతి వైపు మళ్ళించాను. స్రవంతి పెద్ద కొడుకు ఈ బుడ్డోడైతే తెలుసు కదండి, ఎన్ని మంత్రాలు అవన్నీ వీడియోలు అన్నీ చెప్తూ ఉంటాడు కదండి, శ్లోకాలు మంత్రాలు. వీడు ఎంత పొట్టిగా వీడు ఎంత చిన్నగా ఉన్నా వాడి కడుపులో అన్ని మంత్రాలు అన్ని అన్ని శ్లోకాలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి రోడ్డు మీద మేము బస్సు బయలుదేరేటప్పుడు వీడియో అనమాట ఇది. బస్సు బయలుదేరేటప్పుడు అయితే ఇక్కడ అక్కడైతే మేము ఇలాగ ఒక ఖమ్మం దాటాక ఇట్లా కాఫీలు అయితే తాగాము. ఆ వీడియో మిస్ అయిపోయింది, అందుకే మధ్యలో మళ్ళీ యాడ్ చేశాను. ఖమ్మం దాటాక మనం ఖమ్మం దాటి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం వచ్చాక ఈ ఇలాగైతే కాఫీలు అయితే మేము తాగాము. మా ప్రయాగ ప్రయాగరాజ్ యాత్ర అండి. ప్రయాగరాజ్ యాత్ర మొత్తం మేము వచ్చేసి ఇగోండి ప్రయాగరాజ్ వెళ్తున్నాము. ప్రయాగరాజ్ నుంచి మేము కాశీ, అయోధ్య, ఇంకా రెండు మూడు టూర్స్ అయితే ఉన్నాయండి. మొత్తం ఈ బస్సు వాళ్ళే అరేంజ్ చేశారు, అన్నం ప్రసాద్ గారు అరేంజ్ చేశారు. ఇదిగోండి మా వదిన గారండి, మా పెద్ద వదిన అండి, మా మేనమామయ్య కూతురు, అల్లుడు అందరూ చాలా వరకు మా వాళ్ళే ఉన్నారండి. అందరూ మా ఫ్రెండ్స్, మా చుట్టాలు అందరూ రెండు కూడా కలగలిపి ఉన్నారండి ఇందులో. ఇదిగోనండి వీరు మా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇలాగా లాస్ట్లో వీళ్ళందరికైతే ఒక నేనైతే వీళ్ళతో అందరితో అయితే మాట్లాడిస్తాను. వీళ్ళు కూడా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. చక్కగా ఇక వీళ్ళిద్దరు ఒక సీట్ తీసేసుకున్నారు. అందరం కూడా చాలా హ్యాపీగా అయితే బయలుదేరామండి. ఏ చికాకు లేకుండా చక్కగా ఏసీ బస్సులో స్లీపర్ తోటి హ్యాపీగా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక ఈ వెళ్ళే క్రమంలో అయితే ఎన్ని జోకులు, ఎన్ని మాటలు, ఎంత ఆనందమో, అసలు నైట్ ఎప్పుడైందో కూడా మాకు తెలియదు అనమాట. అంత ఇదిగోండి ఇదిగోండి పోయినసారి కూడా ఈ భార్యాభర్తలు అయితే పోయినసారి కూడా వచ్చారు కదండి, రామలక్ష్మి గారని ప్రవీణ్ గారని. ఈయన చాలా చెప్తూ ఉన్నాడండి, పోయినసారి యాత్ర చాలా బాగైంది, నాకు చాలా చక్కగా చేశారు, అందుకని ఈసారి మీరు అడగ అన్నం ప్రసాద్ గారు అడగంగానే నేను ఒప్పేసుకున్నాను. మాకు ఆ యాత్ర పోయేటప్పుడు మాకు పిక్నిక్ లా ఉంది కానీ యాత్రలాగా లేదు, విసుగు అనిపించలేదు. చాలా హ్యాపీగా మేము పోయినసారి ట్వెల్వ్ డేస్ అయితే మేము శబరిమల యాత్రకైతే హ్యాపీగా చేరుకున్నాము. మాకు చాలా మంచిగా అనిపించింది, అందుకని మళ్ళీ మేము వచ్చాము, ఈ యాత్ర కూడా బయలుదేరామని చెప్తూ ఉన్నాడు తను. అలాగ తను చెప్పడం పూర్తయ్యాక ఇంకా ఇదిగోనండి మళ్ళీ బస్సు మొత్తం అయితే నేను చూపిస్తున్నాను. ఇక వీరు కూడా అండి హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇతని పేరు సందీప్ గారట. వారు కూడా మా వాళ్ళే అనమాట, మా చుట్టాలే. ఇదిగోండి అన్నం ప్రసాద్ గారు, ఆర్గనైజర్ అన్నం ప్రసాద్ గారు అయితే ఇలా బిజీ బిజీగా అయితే ఉన్నారు.
ఇదిగోనండి ఈ అన్నయ్య గారు తెలుసు కదండి మనకి చార్ధామ్ యాత్రలో మా కజిన్ బ్రదర్. చార్ధామ్ యాత్రలో హడావుడి చేశాడు కదండి, బాగా హడావుడి అందరిని జోకులు పట్టించి చేశాడు కదండి. ఈ మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య కూడా వచ్చారు. ఇదిగోండి వాళ్ళ పాప అయితే ఇవన్నీ అందరికీ పంచి పెట్టమని చెప్పేసి అందరికీ బస్సులో అందరికీ ఆహారం పెట్టండి అన్నట్టుగా అయితే ఎవరికి ఎన్ని గుప్పెట్లో ఎన్ని చాక్లెట్లు వస్తాయి అన్ని ఇవ్వమందట. ఇక అలాగైతే చాక్లెట్లు, మజ్జిగ డబ్బాలు ఇలాంటివి రెండు డబ్బాలు అయితే టూ హండ్రెడ్ డబ్బాలు అయితే వాళ్ళు తీసుకొచ్చారండి మజ్జిగ. ఇలా అయితే మజ్జిగ తీసుకొచ్చారు. ఇంకో రకం చాక్లెట్స్ కూడా తీసుకొచ్చారండి. ఈ చాక్లెట్స్ అన్నీ బయట నుంచి తెప్పించారట. ఫారెన్ ఫారెన్ చాక్లెట్స్ అండి, బాగున్నాయి అన్నమాట. ఇదిగోనండి ఇవి కూడా. ఇది వాళ్ళ అమ్మాయి అయితే ఇలా అందరు తనకు తన తరపున అందరికీ ఇవ్వమని ఇచ్చింది. ఇదిగోనండి తను కూడా. వీళ్ళందరూ కూడా మా వాళ్ళండి, మా చుట్టాలే అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చారు. కొంతమంది ఖమ్మం నుంచి వెళ్ళాం కదా. ఇక అందరికీ మా అన్నయ్య అయితే వాళ్ళ అమ్మాయి చెప్పినట్టుగా చాక్లెట్స్ అయితే అందరికీ పంచిపెట్టాడు. కానీ చిన్నపిల్లల చేతులకైతే ఎక్కువ రావు కదండి. అందరూ చెయ్యి పెట్టి గుప్పెట్లు ఎన్ని తీసుకుంటారో అన్ని తీసుకోండి అన్నారు. ఆ పాప మాత్రం నా చేతిలో ఎక్కువ రావు కా మమ్మీ, నువ్వు తీసుకో అని అంటుంది. లేదు నువ్వు తీసుకో అంటే, లేదు లేదు నేను చెయ్యి నా చేతిలో రెండు మూడు వస్తున్నాయి, నువ్వే తీసుకో మమ్మీ అన్నది. ఇంకా మా అన్నయ్య అయితే తీసి ఐదారు ఇస్తే మాత్రం తీసుకుంది అమ్మాయి. ఇలా సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా సాగిపోతుందండి. వీరు సుబ్బారావు గారని వీరు కూడా మనకి శబరిమల యాత్రలో అయితే మనకి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారండి. ఇలా హ్యాపీ హ్యాపీగా సంతోషంగా అయితే అందరం బయలుదేరాము. అసలు ఎవరూ పడుకోలేదండి. ఎంత జోకులు, మాటలు, అన్ని గేమ్స్ తెచ్చారు. అన్ని గేమ్స్ అవన్నీ తోటి అలాగా హ్యాపీగా సాగిపోతూ ఉందన్నమాట. అందరూ ఇలాగైతే సాగిపోతూ ఉన్నారు. ఇదిగోండి అందరు కూడా కవిత గారు గ్రూప్లో పెట్టండి వీడియో తీసి అని చెప్తూ ఉన్నారు. మన అందరు హ్యాపీగా సరదాగా. ఇక చూడాలండి కుంభమేళ పోయి వచ్చే వరకు మేము ఎలా ఉంటాము. ప్రయాగ్రాజ్ అయితే బయలుదేరాము. ఈ హ్యాపీనెస్గా అందరం అయితే హ్యాపీగా ఉన్నాము. ఇక అందరం టీ టిఫిన్లు అన్నీ చేసేసి హ్యాపీగా బస్ ఎక్కాం కదా. ఇక రాత్రి లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కూడా ఎవరు పడుకోలేదండి. అందరు కూడా చక్కగా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఇలా సరదాగా అయితే ఉన్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటాను నేను. ఈ.